Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సత్సంగ నిధి శీర్షికన మనము తులసీదాసు గారి గురించి రెండు భాగాలు చెప్పుకోవడం జరిగింది. గత వారం చెప్పిన తులసీదాసు గారి కథలో హనుమంతుడు ఇచ్చిన ఉపాయంతో తులసీదాస్ గారు ఏ రకంగా రామ లక్ష్మణుని దర్శనం చేసుకున్నారో మనం విన్నాము. తులసీదాసు ఎంత పుణ్యమూర్తి, ధన్యజీవులు. స్వయంగా శ్రీరామచంద్రుడే తులసీదాసు తయారు చేసిన గంధాన్ని స్వయంగా తన నుదుటి మీద పెట్టుకుని, మరియు తులసీదాసుకు కూడా నుదుటి మీద గంధాన్ని పెట్టి ప్రత్యక్ష దర్శనమిచ్చారు. ఎంత ధన్యజీవో కదా! అంతటి చక్కటి కథను విన్నా మనమందరం కూడా ధన్యజీవులమే అని నేను అనుకుంటున్నాను. ఈరోజు హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, ఆ విషయాన్ని గురించి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది? వారణాసి పట్టణంలోని ఒక బ్రాహ్మణ గృహస్థు తన ఏకైక కుమారునికి చక్కని గుణగణాలు కలిగిన అమ్మాయితో వివాహం చేశారు. వారిద్దరూ అన్యోన్యమైన దాంపత్యంతో కాలం గడుపుతూ ఉన్నారు. కానీ జీవితం ఎప్పుడూ సజావుగా సాగిపోతుందని చెప్పలేం కదా. విధి ధరించి ఆ యువకుడు కన్నుమూశాడు. ఆ అమ్మాయి తల బాదుకుంటూ ఘోరంగా విలపిస్తుంది. ఆ ఇల్లాలి దుఃఖాన్ని చూడలేక అక్కడ ఉన్న వారందరి హృదయాలు ద్రవించిపోయాయి. ఎవరెంత విలపించినా జరగవలసిన కార్యక్రమాలు చెయ్యాలి గనుక బంధువులు, గ్రామస్తులు శరీరానికి దహన సంస్కారాలు చేయాలని శ్మశానానికి తీసుకుపోతున్నారు. శ్మశానానికి వెళ్ళే మార్గం తులసీదాసు గారి ఆశ్రమం మీదుగా సాగిపోతుంది. ఇంటి వద్ద తనను పట్టుకున్న వారిని విదిలించుకుని ఆ ఇల్లాలు పరుగు పరుగున వారిని వెంబడిస్తూ తులసీదాసు గారి ఆశ్రమం వద్దకు రాగానే ఏదో మనసుకు కలిగిన ప్రేరణతో ఆశ్రమంలోకి వెళ్ళి ధ్యానస్థులై ఉన్న తులసీదాసు గారి పాదాలపై వాలి విలపించింది. గాజులు కాలి అందెల శబ్దం విన్న తులసీదాసు గారు దీర్ఘ సుమంగళీ భవ అని దీవించారు. ఆ ఇల్లాలు మరింత బిగ్గరగా ఏడుస్తుంటే కళ్ళు తెరిచి, అమ్మా, నేను దీవించిన దానిలో తప్పేమున్నది, ఎందుకిలా దుఃఖిస్తున్నావని అడిగారు. అప్పుడు ఆమె, స్వామి, నాలాంటి నిర్భాగ్యురాలికి ఇంకెక్కడి సౌభాగ్య దీవెనలు? అదిగో నా పసుపు కుంకుమలను మంటలో కలిపేందుకు తీసుకువెళుతున్నారు అని బోరున విలపించింది. అంతటా తులసీదాసు, అమ్మా, విలపించకు, ఇది నా పలుకు కాదు, రాముల వారి పలుకు. కావున రామనామము జపం చేసేదం అని చెప్పి ఆ శవయాత్రను ఆపించి శవముకున్న కట్లు విప్పించి తన కమండలములోని జలాన్ని చల్లి రామనామము ప్రారంభించారు. గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ తన్మయత్వంలో రామనామము జపించుచుండగా కొంత సమయానికి ఆ వ్యక్తి కళ్ళు తెరిచి పైకి లేచాడు. అది చూచిన జనం రామచంద్ర ప్రభువుకి జై అంటూ జేజేలు పలికిరి. వారికి భక్తిపూర్వకంగా నమస్కరించారు. దీనితో తులసీదాసు గారి గురించి మరింత ప్రాచుర్యం కలిగి తండోపతండాలుగా వారిని దర్శించి రామనామ దీక్షను స్వీకరించి జపించడం ఎక్కువైంది. దీనిని సహించలేని ఇతర మత గురువులు ఆ రాజ్యపు రాజు వద్దకు వెళ్ళి, తులసీదాసు రామనామము గొప్పదని ప్రచారం చేస్తూ మన మతస్థులను అమాయకులను మోసం చేస్తున్నాడు అని పలు ఫిర్యాదులు చేశారు. దీనికి రాజు విచారణ కోసం తులసీదాసును దర్బారుకు పిలిచారు. రాజు, తులసీదాసు గారు, మీరు రామనామము అన్నిటికన్నా గొప్పదని ప్రచారం చేస్తున్నారట, నిజమేనా? తులసీదాసు, అవును రాజా, సృష్టిలోని సకలానికి ఆధారమైన రామనామ మహిమను వర్ణించుట ఎవరి తరము? రాజు, అలాగా, రామనామముతో దేనినైనా సాధించగలమని చెబుతున్నారట, మరణాన్ని సహితం జయించగలదని చూపారట. తులసీదాస్, అవును రాజా, రామనామానికి తిరుగులేదు. రాజు, సరే, మేము ఇప్పుడు శవాన్ని చూపుతాం, దానిని మీ రామనామము ద్వారా బ్రతికించండి, అప్పుడు నమ్ముతాను. తులసీదాస్, క్షమించాలి రాజా, జనన మరణాలు జగత్ప్రభువు ఇష్టానుసారం జరుగుతాయి, మన కోరికలతో కాదు.
రాజు, చూడండి తులసీదాస్జీ, మీరు మాటలు నిలుపుకోలేక ఇలాంటి మాటలు చెబుతున్నారు. మీకు చివరి అవకాశం ఇస్తున్నాము. మీ రామనామము మీరు చెప్పినవి అబద్ధమని చెప్పి ప్రాణాలు దక్కించుకోండి, లేదా శవాన్ని బ్రతికించు అని మొండిగా ఆజ్ఞాపించారు. తులసీదాసు మాత్రం ఈ విపత్కర పరిస్థితిని పరిష్కరించమని మనస్సులో రామునికి మనవి చేసుకుని ధ్యానమగ్నుడయ్యాడు. అది తనను ధిక్కరించడమని భావించిన రాజు తులసీదాసును బంధించమని ఆజ్ఞాపించారు. అప్పుడు తులసీదాసు చెరసాలలో రామనామము జపిస్తూ హనుమానును స్మరించి జయ హనుమాన జ్ఞాన గుణసాగర అంటూ మొదలుపెట్టి 40 దోహాలతో హనుమాన్ చాలీసా వ్రాసి 40 రోజులు జపించగా 41వ రోజు వానర సైన్యం గుంపులు గుంపులుగా రాజభవనమందు మరియు ఆ పట్టణమునందు ప్రవేశించి కోతి చేష్టలతో జనులను, రాజుభటులను, సైన్యాన్ని భయభ్రాంతులను చేశాయి. ఇది తను చేసిన తప్పిదమని తెలుసుకున్న రాజు తులసీదాసును విడుదల చేసి క్షమాపణ వేడుకుని గౌరవ మర్యాదలతో తులసీదాసును సాగనంపారు. శ్రీరాముని సేవలో తరించి దాదాపు 126 సంవత్సరములు అనంతరం 1623వ సంవత్సరంలో అసీఘాట్నందు సమాధి చెందారు. ఎవరైతే ఆపదలు, కష్టాలు, బాగా ఇబ్బందులలో ఉన్నారో వారు హనుమాన్ చాలీసా నిత్య పారాయణ లేదా మండల దీక్షలు వంటివి చేయుట ద్వారా వాటి నుండి విముక్తి పొందగలరని మన పెద్దల భావన. వీరే కాకుండా అందరం హనుమాన చాలీసా నిత్య పారాయణ చేసినట్లయితే హనుమంతుని అనుగ్రహ ఆశీస్సులు కూడా పొందవచ్చును. ఎక్కడ రాముని స్మరిస్తే అక్కడ హనుమ, ఎక్కడ రామనామము పలికితే అక్కడ హనుమ ప్రత్యక్షమవుతారు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామచంద్ర ప్రభువుకి జై. ఎంతో అద్భుతమైన ఈ కథని ఇంత చక్కగా రాసి సులభ శైలిలో మనకు అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర రాజు గారికి మన మోహనవాణియు మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇంత అద్భుతమైన కథను విన్నవారు అందరూ కూడా విధిగా అందరికీ షేర్ చేసి ఈ కథను వినిపించి ఆ శ్రీరామచంద్రుని మరియు హనుమంతుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ మర్చిపోతారండి. ఆ పక్క నుండే బెల్ బటన్ ఒకసారి మ్రోగించండి. అప్పుడు నేను చేసిన ప్రతి ఆడియో మిస్ కాకుండా మీ ముందు ప్రత్యక్షమవుతుంది. మళ్ళీ మరొక ఎపిసోడ్లో సత్సంగ నిధిలోని అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకొస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.